Hello friends, welcome to prtelugunews. So friends, breaking news చూస్తున్నాం. స్టాక్ మార్కెట్లో గందరగోళం, 5 నిమిషాల్లోనే 19 లక్షల కోట్లు మటాష్. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి న్యూస్ మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. సో రెగ్యులర్గా బ్రేకింగ్ న్యూస్ అయితే మన న్యూస్ ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో అయితే స్టాక్ మార్కెట్లో అయితే గందరగోళం ఏర్పడింది. 5 నిమిషాల నుండి 19 లక్షల కోట్లు మటాష్. పెట్టుబడిదారులు 5 నిమిషాల్లోనే 19,39,700 కోట్లు కోల్పోయారు. ట్రేడింగ్ సెషన్లో ఈ నష్టం పెరగవచ్చు. నిజానికి అమెరికన్ సుంకాల ప్రభావం భారత్ మార్కెట్పైనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లపై కూడా కనిపిస్తుంది. ప్రతి చోట భారీ క్షీణత ఉంది. ఆస్ట్రేలియా, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల ప్రకటన తర్వాత ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లో తుఫాను నెలకొంది. అదే సమయంలో భారత స్టాక్ మార్కెట్లు కూడా వారంలోని మొదటి ట్రేడింగ్ రోజున భారీ క్షీణతను చవిచూశాయి. సెన్సెక్స్ 3000 పాయింట్లకు పైగా పడిపోయింది. నిఫ్టీ కూడా 1000 పాయింట్లకు పైగా పడిపోయింది. ఈ వారం మధ్యలోనే ఆర్బీఐ ద్వైమాసిక ద్రవ్య విధానం ప్రకటించింది. ఆ తర్వాత IT major Tata consultancy service TCS అధికారిక నాలుగవ త్రైమాసిక ఆదాయాలు ఉంటాయి. 19 లక్షల కోట్లకు పైగా నష్టపోయిన ఇన్వెస్టర్లు. స్టాక్ మార్కెట్లో భారీ క్షీణత కనిపిస్తుంది. దీనివల్ల స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులు భారీ నష్టాలను అయితే చవిచూశారు. పెట్టుబడిదారులు 5 నిమిషాల్లోనే 19 లక్షల కోట్లకు పైగా నష్టాన్ని అయితే చవిచూడాల్సి వచ్చింది. శుక్రవారం మార్కెట్ ముగిసినప్పుడు బీఎస్ఈ మార్కెట్ క్యాప్ రూపాయి 4,33,04,886.46 కోట్లుగా ఉండగా, సోమవారం ఉదయం 9:20 గంటలకి ఇది 3,83,95,173.56 కోట్లకైతే పడిపోయింది. ట్రంప్ సుంకాల తర్వాత స్టాక్ మార్కెట్లు భారీగా పతనం. ఆస్ట్రేలియా స్టాక్ మార్కెట్ 6.4 పడిపోయింది. సింగపూర్ ఎక్స్చేంజ్ మార్కెట్ 7% కంటే ఎక్కువనే పడిపోయింది. షాంఘై ముడి చమురు 7% తగ్గింది. Hong Kong Hang Seng index market 9.28% పడిపోయింది. జపాన్ స్టాక్ మార్కెట్ దాదాపు 20% పడిపోయింది. తైవాన్ స్టాక్ మార్కెట్ 15% పడిపోయింది. పెట్టుబడిదారులు 5 నిమిషాలు 5,00,712.9 కోట్లు కోల్పోయారు. అంటే ట్రేడింగ్ సెషన్లో ఈ నష్టం పెరగవచ్చు. నిజానికి అమెరికన్ సుంకాల ప్రభావం భారత మార్కెట్ పైన కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్లపై కూడా కనిపిస్తుంది. ప్రతి చోట భారీ క్షీణత ఉంది. ఆస్ట్రేలియా, జపాన్, తైవాన్ మార్కెట్లలో కూడా భారీ క్షీణత కనిపించింది. సుంకాలు చాలా మంచివని, సుంకాలు అనేవి ఒక మెడిసిన్ లాంటివని డొనాల్డ్ ట్రంప్ చెప్పుకొచ్చారు. ముఖ్యంగా చైనా, యూరోపియన్ యూనియన్తో తమకు వాణిజ్య లోటు భారీగా ఉందని, ఈ సమస్యకు ఇప్పటి సుంకాలు పరిష్కారం చూపుతాయని ట్రంప్ ఈ పోస్టులో వివరించారు.
అయితే ఫ్రెండ్స్, మొత్తానికైతే స్టాక్ మార్కెట్లో 5 నిమిషాల్లోనే 19 లక్షల కోట్లు అయితే మటాష్ అయిపోయాయి పెట్టుబడిదారుల నుంచి. సో ఇది ఓవరాల్గా న్యూస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.